హాయ్ అండి, ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో ములంకాడ మసాలా కర్రీ చేయబోతున్నాను. ఇది రైస్లోకి, రోటీకి, చపాతీకి దేనికైనా సూపర్గా ఉంటుందండి. చాలామందికి ఇందులో వేసే మసాలా అనేది తెలియదు. ఈ వీడియో చూసాక తప్పకుండా మీరే ట్రై చేస్తారు. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఒక మూడు లవంగ మొగ్గలు వేసుకోండి. ఇవి మాడిపోకుండా చూసుకోండి. మనం మసాలా ప్రిపేర్ చేసింది మాడిపోకుండా ఉంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఈ జీడిపప్పు బదులు మనం పల్లీలు కూడా వేసుకోవచ్చండి, అది మన ఆప్షనల్. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి నేను ఒక స్పూన్ తీసుకున్నాను, అది వేసేసాను. ఎక్కువగా మాడిపోనివ్వకుండా కొద్దిగా వేడైతే చాలండి. ఇప్పుడు ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. అవి కూడా వేసేసి ఒకసారి దించేసుకోవడమే, ఎక్కువగా వేగనివ్వద్దండి. ఇప్పుడు దించేసి చిన్న మిక్సీ బౌల్లో వేసుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలా చిన్న మిక్సీలో వేయడం వల్ల మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. పోపు దినుసులు వేసుకోండి. నేనైతే కొలత చూపించట్లేదు, చేతితో వేసేస్తున్నాను. ఇది బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు అంటే మనం మిక్సీలో వేసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చ పచ్చగా మిక్సీలో వేగిన రుబ్బుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. మీరు ముక్కలు తరుక్కోవాలంటే సన్నగా తరిగిన ముక్కలు కూడా వేసుకోవచ్చండి, ఉల్లిపాయ ముక్కలు. నేను ఇప్పుడు వెల్లుల్లి వేసాను, నెక్స్ట్ అల్లం వేస్తున్నాను. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నచ్చితే వేసుకోవచ్చు, నాకైతే అలా పేస్ట్ నచ్చదండి. ఇలా అల్లం ముక్కలు వెల్లుల్లి వేసి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా పంటికి తగులుతుంది అనమాట. ఒకవేళ మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఉన్నదంటే ఒక స్పూన్ వేసుకోండి. నేనైతే అల్లం వెల్లుల్లి ముక్కలు చేసి వేస్తాను ఏ వంట చేసినా. ఇప్పుడు బాగా వేగిపోయింది చూసారా. ఇప్పుడు టమాటోలు మెత్తగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న టమాటోలు రంగు తక్కువగా ఉందండి, అందుకే కర్రీ కొంచెం కలర్ తక్కువగా వచ్చింది. కానీ టమాటోలు మంచి రంగు వచ్చేవి తీసుకుంటే మటుకు మంచి కలర్తో కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద సైజు టమాటోలు రెండు తీసుకొని ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నాను, అది వేసేసాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మీరు ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేగనివ్వండి. మనం ఇంకా ఉప్పు కారం ఏమీ వేయలేదు కదా, చూసారా మంచి రంగుతో వేగింది కదా. ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల ఇంకా బాగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే అర స్పూన్ ఉప్పు వేస్తున్నాను, మీకు టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. మసాలా అంతా వేగిన తర్వాత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ నిండా కారం కూడా వేసానండి, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ ములంకాడ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను, బాగా లేతగానే ఉన్నాయండి, వేసేసుకున్నాను. ఒకసారి మసాలా అంతా పట్టేలా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఎందుకంటే మసాలాలన్నీ వేసాం కాబట్టి ముక్కలకు బాగా పట్టించుకోవాలన్నమాట.
ఇప్పుడు ఇది ముక్కలకు బాగా పట్టింది. ఇప్పుడు ముందుగా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. క్యాటరింగ్ వాళ్ళు ఈ పేస్ట్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మనం జీడిపప్పు బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చు. దాంట్లో జీడిపప్పు లేదు కదా ఎలా చేసుకోవాలని అనుకోవద్దు, టేస్ట్ తగ్గట్టు మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది కదా, పేస్ట్ వేసిన తర్వాత కూడా మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనివ్వండి. ఇప్పుడు మగ్గిన తర్వాత తీసి చూద్దామండి. ఒకసారి బాగా కలిపేసుకోండి, ఎందుకంటే ఇంకా అడుగు పట్టేస్తే కర్రీ అనేది టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనకి ముక్కలకి ఎంత వాటర్ పడుతుందో తెలుసు కదండి. నేను కప్పుతో పేస్ట్ వేసిన కప్పుతో వేసాను. నెక్స్ట్ అర గ్లాస్ వాటర్ వేసాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకోండి, ఎందుకంటే మసాలా ముక్కకు పట్టి ముక్క కూడా ఉడకాలి కాబట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. నేను లో ఫ్లేమ్లో నేను ఇంకా ఐదారు నిమిషాలు ఉడకనిచ్చానండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. గ్రేవీ కూడా దగ్గర పడుతుంది కదా. మీకు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొక నిమిషం ఉంచితే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. ఇది చపాతీ చేసేటప్పుడు ఎక్కువగా నేను మా ఇంట్లో చేస్తూ ఉంటానండి, కానీ ఇవాళ అయితే మధ్యాహ్నమే చేసేసాను. ఎలాగ చేస్తున్నాను కదా వీడియో చేసి మీ అందరికీ చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం దగ్గర పడ్డా చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. అంతేనండి, క్యాటరింగ్ స్టైల్లో ములంకాడ మసాలా కర్రీ అనేది చాలా సింపుల్ కదా. వాళ్ళు ఎలా చేస్తారో ఏంటని నేను అనుకునేదాన్ని, కానీ ఈ వీడియో చూసాక నాలాగా అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. అంత సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.